భద్రాచలం పట్టణంలో వీళ్ళు చిరు వ్యాపారులే. కానీ భద్రాచలం పట్టణంలో బడా బడా వ్యాపారస్తులు తమ షాపులు ముందు, గృహాల ముందు ఫుట్పాత్లను, డ్రైనేజీలను, రోడ్లను అడ్వాన్సులు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి మూడు నుంచి ఐదు వేల రూపాయలకి అద్దెలకిస్తున్నారు. ఇప్పుడు ఏదైతే రోడ్డు విషయంలో గొడవ జరుగుతుందో ఆ పక్కన ఉన్న షాపులు కూడా అద్దెలకు తీసుకున్నవే. మరి అద్దెలకు ఎవరిస్తున్నారు అనే దాని మీద అధికారులు ఎందుకు విచారణ చేయడం లేదు? అటవీ శాఖ కార్యాలయం ముందు కూడా అదే విధంగా లక్షల అడ్వాన్సులు తీసుకొని పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు అద్దెలు వసూలు చేస్తున్నారు. వైఎస్ఆర్ విగ్రహం దగ్గర కూడా వీళ్ళ సొంత స్థలాలు లాగా అక్కడున్న స్థలాలను అమ్ముకుంటున్నారు. కాలేజీ గ్రౌండ్ ముందు సులభ కాంప్లెక్స్ పక్కన కూడా సులభ కాంప్లెక్స్ కు సంబంధించిన సేఫ్టీ ట్యాంకును కూడా ఆక్రమించి షెడ్లు వేసుకొని వ్యాపారం చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం. నా పేరు బత్తుల రమాదేవి. నేను పూల వ్యాపారం చేసుకుంటూ బతుకు జీవనాన్ని కొనసాగించుకుంటున్నాను. ఈ అడబాల సీను అనే వ్యక్తి నా దగ్గర డెబ్బై వేల రూపాయలు అడ్వాన్స్ గా తీసుకొని నెల నెల నా దగ్గర ఐదు వేల రూపాయలు రెంట్ తీసుకుంటున్నాడు. నిన్న నా నాలుగింటి సమయంలో, తెల్లారగట్ల నాలుగింటి సమయంలో నా బడ్డీ మొత్తం లాగి రోడ్డు మీద పడేశాడు. నీ బడ్డీ లాగా నీ బడ్డీ తీయకపోతే నిన్ను చంపేస్తానని చెప్పి బెదిరింపులు కాల్ చేస్తున్నాడు. దయచేసి నా మీద దయించి ఆ అడబాల సీను నుంచి నా ప్రాణహాని ఉందని నేను చెప్తున్నాను. నా డెబ్బై వేల రూపాయలు నాకు ఇప్పిమ్మని నేను ప్రజల్ని కోరుతున్నాను.
భద్రాచలం పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారం అండి. నా పేరు సాధనపల్లి సతీష్, అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల కాలంలో భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ఎంఎన్ఆర్ థియేటర్ ముందు బత్తుల రమాదేవి అనేటువంటి సిస్టర్ గారు పూలకొట్టు వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. దీన్ని అడబాల సీనటువంటి వ్యక్తి ఇది నా స్థలం అని చెప్పేసి అని మూడు సంవత్సరాల క్రితమే దీన్ని డెబ్బై వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకొని ఐదు వేల రూపాయల రెంట్ని ఆయన ప్రతి నెల తీసుకోవడం జరిగింది. రెంట్ కట్టుకోలేక భద్రాచలం కోర్టు వారిని సంప్రదిస్తే ఇది ఆర్ఎంబి రోడ్డు, ఎవరు కూడా రెంటల్ అగ్రిమెంట్ చల్లవు ఇక్కడ, అలా చేయడం అనేది నేరం అని చెప్పి జడ్జి గారు చెప్పడం జరిగింది. జడ్జి గారు ఆమె డెబ్బై వేల రూపాయలు ఆమెకి అడ్వాన్స్ రూపంలో ఇచ్చేయండి, ఇద్దరు మరి కాంప్రమైజ్ అయ్యి మీరు బ్రతకండి అని చెప్పి జడ్జి గారు చెప్పడం జరిగింది. దాన్ని అడబాల్సినటువంటి వ్యక్తి మరి భద్రాచలం టౌన్ లో ఉన్నటువంటి కొంతమంది మరి గూండాలను అమీర్ పాషా, భాగ్యలక్ష్మి, అదేవిధంగా సాయిరాము, శ్రీనివాస్ అనే కొంతమంది తీసుకుని వచ్చి తెల్లారుజామున ఐదు గంటలకే షాపు మొత్తం కూడా ధ్వంసం చేశారు. ఈ యొక్క వివాదాన్ని మేము ఏమంటున్నామంటే ప్రజలు మరి ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద బ్రతక బ్రతకొద్దని మేము చెప్పట్లేదు. కానీ ఇట్లా రెంట్లకు ఇచ్చుకోవడం అనేటువంటిది, వేధింపులు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. మరి అధికారులు ఇట్లా రెంట్లకు ఇచ్చుకున్న వాళ్ళ మీద మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఏ వ్యవస్థ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.